మాలీవుడ్ స్క్రీన్ మీద బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ను ప్లాన్ చేస్తున్నారు. ఇద్దరు లెజెండరీ హీరోలతో పాటు సూపర్ ఫామ్ లో ఉన్న మరో ఇద్దరు టాప్ హీరోల కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కనుంది. ఆల్రెడీ షూటింగ్ కూడా స్టార్ట్ అయిన ఈ సినిమాను వచ్చే ఏడాది రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.
మాలీవుడ్ స్క్రీన్ మీద భారీ మల్టీస్టారర్కు రంగం సిద్ధమవుతోంది. సీనియర్ స్టార్స్ మమ్ముట్టి, మోహన్ లాల్ కాంబినేషన్లో ఓ భారీ చిత్రాన్ని అనౌన్స్ చేశారు. గతంలో 50కి పైగా సినిమాల్లో కలిసి నటించారు ఈ టాప్ స్టార్స్. కానీ 2008లో రిలీజ్ అయిన 2020 తర్వాత ఈ కాంబో రిపీట్ కాలేదు. 16 ఏళ్ల తర్వాత మెగా కాంబోను తెరమీదకు తీసుకొచ్చే పనుల్లో ఉన్నారు దర్శకుడు మహేష్ నారాయణన్. మలయాళంలో మాలిక్, మనోరాధాంగళ్ లాంటి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ను రూపొందించిన మహేష్ ఇప్పుడు మరో బిగ్ క్యాన్వాస్ను సిద్ధం చేస్తున్నారు. మమ్ముట్టి, మోహన్ లాల్ కాంబినేషన్లో తెరకెక్కుతోన్న సినిమాలో ప్రెజెంట్ మాలీవుడ్లో సూపర్ ఫామ్లో ఉన్న కుంచికో బొబన్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇలా టాప్ హీరోలు ఒకే సినిమాలో నటిస్తుండటంతో మాలీవుడ్లో ఇదే బిగ్గెస్ట్ మల్టీస్టారర్ అంటున్నారు క్రిటిక్స్.